ఇంటర్మీడియట్ పర్సన్ ఎవరికి ల్యాండ్ హోల్డర్కును ఇది మన ఎన్హెచ్ మధ్య మధ్యవర్తి మధ్యవర్తి అన్న
ఆర్డీఓ గారు ఇవ్వలేరు. ఎందుకంటే నోటీస్, ఒకవేళ నోటీస్ వాళ్ళ మాట మీదకే మేము ల్యాండ్ అనేది వెకెంట్ చేసాము. అయినా వచ్చి ఇంకా ఇప్పుడు వారం రోజు ఇంకా పరిశాని చేస్తున్నారు. ఆయన నేషనల్ హైవేస్ అథారిటీస్ ఎవరో అంతా ఓవరాల్గానే చెప్తున్నారు, ఎవరు నోటీస్ కూడా ఇవ్వలేరు. ఎట్లాంటి నోటీస్ ఇస్తే కూడా మనం ఏదైనా ఉంటుంది కదా, మన కాగితం ఏం లేదు ఏం లేదు అందులో ఆల్రెడీ చెప్పంగా కూడా వాళ్ళు సహకరిస్తలేరు. ఇది దౌర్జన్యమే కదా, ఒక రకంగా ఆస్తి నష్టమే, ఇంకేం లేదు వేరే దీని తప్ప.
కూడా ఇప్పుడు అరవై ఏళ్ళ నుంచి ఇక్కడనే ఉన్నాం సార్.
మీకు రెండు ఇష్యూ చెప్తానా? నీకు రెండు ఇష్యూ చెప్తానా?
సిక్స్టీ ఇయర్స్ నుంచి మేము ఉంటున్నాం.
గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా కాలము ఇప్పుడు ఇప్పుడు మీరు రికగ్నైజ్ చేయరు. ఒక రెండు ఇష్యూ చెప్తాను. మీరు కబ్జా కాలం మీరు రికగ్నైజ్ చేయరు.
ఇప్పుడు మొన్న
అంటే రెండు రెండు ఇష్యూ చెప్తాను తమ్ముడు. నేను రెండు నిమిషాలు నేను అన్న తర్వాత నేను తర్వాత నువ్వు నువ్వు అన్నదానికి వంద చెప్తాను సమాధానం. ఇప్పుడు కబ్జా కాలం నువ్వు ఓకే, ఆయన కబ్జా ఎక్కింది. కబ్జా కాలంలో ఆయన కాంపన్సేషన్ ఇవ్వడమా ఇవ్వకపోవడమా అనేది సెకండ్ ఇష్యూ. ఇప్పుడు నేను అనేది ఇప్పుడు అది ట్రస్ట్కు ఇచ్చుడా లేకపోతే మామూలుగా దాన్ని గవర్నమెంట్ డిపాజిట్ చేయడం అనేది సెకండ్ ఇష్యూ. అది గవర్నమెంట్ ల్యాండ్ అయి ఉండి తర్వాత రైట్ఫుల్ ఆయన ఓనర్షిప్ అనేది లేకపోయింది అనుకోరాదు. దట్
మీరు ఎవరైనా అడగండి, దసరా రోజు కూడా, దసరా
మీ మీ మాట ఇప్పటిదాకా విన్నాం సార్ మేము.
ఆ తర్వాత మాతోటి ఏమన్నా అయితే మేము
కన్నా ముందే తీసేసాం.
అప్పుడు అట్లా కాదు సార్, నాలుగు నెలల ఏక్ మినిట్, నాలుగు నెలల ముందు మీటింగ్లో ఇట్లా వెనక పద్నాలుగు గుంటలు కూడా ఉంటుంది, అది కూడా మేము తీసుకున్నామంటే ఒక మాట.
మేము కలెక్టర్ దగ్గరికి పోయో ఏమో చేసుకుంటాం సార్.
మేము
ముదుగల గారు
మీరు
అట్లా కాదు, మేము ఏదో ఒకటి కలెక్టర్ దగ్గర పోతుంటే ఎక్కడన్నా పోతుంటే మేము డెబ్బై ఐదు ఇచ్చేసినామని మేము
అరేంజ్మెంట్స్ చేసుకుంటే ఏదైనా అరేంజ్మెంట్ చేస్తుంటుంది కదా.
డెబ్బై ఐదు ఫీట్లు అని మీరు చెప్పారు సార్.
కూర్చున్నాం.
అదే
అయితే మేము డెబ్బై ఐదు ఫీట్లు మేము క్లియర్ చేసాం.
మీరు మన
అయితే పని చేయండి. ఇప్పుడు మీరు
ఉన్నది ఈ కోర్టు కేసు ఉన్నది కాబట్టి అయినా కానీ మాకు సమయం ఇస్తలేరు వీళ్ళు.
ఏ నోటీస్ని బి
వన్ వీక్ టైం నోటీస్, ఏ నోటీస్ కూడా మాకు ఇవ్వకుండానే వీళ్ళు ఇవ్వాల. ఈ జేసీబీ తీసుకొచ్చి మొత్తం మాకు చెప్పకుండా ఏం నోటీస్ రాకుండా ఈరోజు మాకు ఇది చేయటము చాలా దౌర్జన్యం మీద దౌర్జన్యం చేస్తున్నారు మొత్తము మా మీద.
వాటర్ దౌర్జన్యమే, ఇంకేం లేదు.
ఇది అయితే.
చూపిస్తుంది
అవునవును,
ఇప్పుడు తర్వాత డీజీపీఎస్ తర్వాత నీ ఎక్కడ పిన్ను గుండు పిన్ను ఇక్కడ వేస్తే గుండు పిన్ను ఇక్కడ ఉన్నదని ఎగ్జాక్ట్ వస్తుంది అది.
చూపిస్తుంది.
కాబట్టి అక్కడి నుంచి వాళ్ళు చేసుకున్నారు. మనం అది అది రెండు ఇష్యూ చెప్తాను, రెండు రెండు ఇష్యూ చెప్తున్నా.
నెక్స్ట్ ఉంది హియరింగ్.
దిస్ మీతో మాట్లాడి తర్వాత వీళ్ళకి ఆ.